నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam TV. గత 4 రోజుల క్రితం vallabhaneni vamsi arrest చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. హైదరాబాద్లోని మహేం భుజాల్లో ఆయన అరెస్ట్ చేసుకుని గన్నవరం సంబంధించిన ఏదైతే పోలీసులు ఉన్నారో సో వాళ్ళు, అదేవిధంగా పడమట్లంగా పోలీసులు ఇద్దరు కలిసి వంశీని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసిన తర్వాత అతనైతే ప్రస్తుతం జైల్లో ఉన్నారు. సో దాని తర్వాత ఫస్ట్ టార్గెట్ vallabhaneni vamsi అయిపోయాడు. నెక్స్ట్ టార్గెట్ ఎవరు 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 అని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ చాలామంది వ్యతిరేక పార్టీ నాయకులు కూడా భయం వేస్తుంది, ఈసారి ఎవరు, ఈసారి ఎవరు, ఈసారి ఎవరు అని. కొడాలి నానియా, అంబటియా, లేకపోతే పేర్నియా, లేకపోతే జోగియా, సో ఎవరు వీళ్ళ అందరిలో ఎవరు ఎవరు అనుకుంటే, కానీ కూటమి నేతలు అందరూ కలిసి ముఖ్యంగా ఒకరిని టార్గెట్ చేశారు. ఆయన పేరే కొడాలి నాని. కొడాలి నానిని టార్గెట్ చేసేసారు. కొడాలి నానికి సంబంధించిన ఆధారాలు, భూదందాలు, అక్రమంగా ఏ అయితే దోచుకున్నారో సో వాటన్నిటికి సంబంధించిన నివేదిక మొత్తం కూడా రెడీ చేసుకుంటున్నారు. ఆయనని తలుచుకుంటే అరెస్ట్ చేయొచ్చు, ఏదో కేసులో పెట్టేసి అరెస్ట్ చేయొచ్చు. కానీ కూటమి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వంలో చేసిన తప్పటడుగులు అయితే వేయట్లేదు. గత ప్రభుత్వంలో ఆ ఏదో కేసు పెట్టి, లేకపోతే పక్కన ఉన్న బెదిరించి వాడి మీద కేసు పెట్టిపోరని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించి వెంటనే లోపల అయిపోయటం, లేకపోతే ఏదో పిట్టి కేసు పెట్టి లోపల అయిపోయటం, ఒక వారం రోజులు లోపల ఉండి బయటకు వచ్చే విధంగా గత ప్రభుత్వంలో జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో అలా చేయొచ్చు, కానీ అలా చేయకుండా వంశీ చేసిన అరాచకాలేంటి, వంశీ చేసిన అన్యాయాలేంటి, వంశీ చేసిన భూ కబ్జాలేంటి, వంశీ నోటి దురుకు ఎక్కువ అందరూ తెలిసిన విషయమే. సో ఎవరెవరిని ఏ ఏ విధంగా తిట్టాడు, దానికి సంబంధించిన పూర్తి నివేదిక ఒకటి ఇంటెలిజెన్స్ నుంచి, అదేవిధంగా సర్వీస్ నుంచి మొత్తం కూడా తెచ్చుకొని నారా లోకేష్ మొత్తం రాసుకుంటున్నారంట, మొత్తం రాసుకుంటున్నారు. సో ఏ రోజు అరెస్ట్ అవుతున్నారు అనేది ఒక క్లారిటీ లేదు. చాలామంది మ్యాక్సిమం ఏమంటున్నారంటే ఇప్పుడు వంశీ అరెస్ట్ అయ్యాడు కదా, నాకు తెలిసి నెక్స్ట్ మంత్లో kodali nani అరెస్ట్ అవ్వబోతున్నాడు అనే ఒక వార్త ఈ కూటమి నేతల్లో మొదలైంది. వీళ్ళే సృష్టిస్తున్నారు, నెక్స్ట్ నానియే పలానా తారీఖు అరెస్ట్ అని కూటమి నేతలే ఒక ఆరాలో పడిపోయారు. వాటన్నిటి కూడా కూటమి నేతలు అందరూ కూడా కొట్టిపడేయడం జరిగింది. ఈరోజు ఏంటంటే వంశీని అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఆయన చాలా తప్పులు చేశారు, అన్యాయాలు చేశారు, అక్రమాలు చేసేసారు, ఎంతోమందిని బెదిరించారు, కబ్జాలు చేసేసారు, కబ్జాలు పెట్టారు. సో ఇన్ని తప్పులు ఆయన మీద ఉన్నాయి, కానీ సరైన ఆధారాలు లేవు. కూటమి ప్రభుత్వం ఆయన టేకప్ చేసుకోవడానికి సరైన ఆధారాలు లేవు. సో ఆ ఆధారాల కోసం నాని చేసిన ఏ అయితే అక్రమాలు ఉన్నాయో వాటి అన్నిటికీ కూడా ఆధారాలు కావాలి. ఏదో పెట్టామంటే పెట్టామంటే కాదు కేసు. సో ఆ అన్ని ఆధారాలు విజిలెన్స్ నుంచి నారా లోకేష్ గారు తెప్పించుకుంటున్నారంట. ఇప్పటికే 80% ప్రాథమికంగా కోర్టుకు వెళ్ళక ముందే విచారణ జరిపిస్తున్నారు విజిలెన్స్ వాళ్ళ చేత. 80% విజిలెన్స్ వాళ్ళ చేత కేసు విచారణ చేయబడుతున్నారు.
నాకు తెలిసి అయితే నెక్స్ట్ మంత్లో అయితే అరెస్ట్ అయితే ఉండదు. ఒక 6-7 మంత్స్ తర్వాత ఈ vallabhaneni vamsi టాపిక్ మర్చిపోతున్నారు అని అనుకున్న సమయంలో నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని. దానికి తగ్గట్టుగా మొత్తం నివేదికనప్పటికల్లా ఏర్పాటు చేసుకుంటారు. 80% విజిలెన్స్ చేత ముందుగానే విచారణ చేయించుకొని నెక్స్ట్ దాన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేయించి, ఇదిగో నాని చేసిన తప్పులు ఇవన్నీ, ఇన్ని దందాలు చేశారు, ఇన్ని అక్రమాలు చేశారని కోర్టులో పొందుపరచవచ్చు. నెక్స్ట్ అతని బెయిల్ రాకుండా చేయొచ్చు. ఎందుకంటే 2 సంవత్సరాల కన్నా జైల్లో ఎక్కువగా ఉంటే వాళ్ళు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అనర్హుడు. సో నెక్స్ట్ టైం నుంచి ఎమ్మెల్యేగా నాని పోటీ చేయకూడదు, ఇరికిస్తే గట్టిగా ఇరిగియాలి ఈసారి కేసులో అని మొత్తం ప్రీ ప్లాన్గా కూటమి ప్రభుత్వం అయితే గట్టిగా ప్లాన్ చేస్తుంది. అతను చేసిన అక్రమ అన్యాయాలు మొత్తం కూడా బయటకు తీస్తున్నారు. సరైన ఆధారాలు మొత్తం కీలకమైన ఆధారాలు, సాక్షులను కూడా రెడీ చేస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళ ఎవరైతే కబ్జాలు లేకపోతే అక్రమాలు చేసేసారో, అక్రమాలకి బాధితులు అయ్యారో వాళ్ళందరూ కూడా అప్పట్లో మాట్లాడలేకపోయారు. కానీ ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంపై నమ్మకం ఉంది వాళ్ళందరికీ. వాళ్ళందరూ కూడా మేము నిజాలు చెప్తాము, మాకు ఇట్లా అన్యాయం జరిగిందని కొడాలి నానిపై నోరు విప్పడానికి కొంతమంది కూడా రెడీగా ఉన్నారు అనే ఒక వార్త కూడా మొదలైంది. చాలామంది రాజకీయ విశ్లేషకుల దగ్గర నుంచి కూడా ఈ విధంగా వస్తున్నాయి. సో వాళ్ళందరికీ కూడా రెడీ పెట్టుకున్నారు. ఇంకా ఒక 40-50% ఇంకా నివేదిక తయారు చేయాల్సింది ఉంది, సాక్ష్యాలు కొన్ని రావాల్సినవి ఉన్నాయి. ముందుగానే మొత్తం విచారణ చేపట్టిన తర్వాత నెక్స్ట్ కోర్టులో మనం సబ్మిట్ చేయొచ్చు అనే విధంగా మొత్తం ప్రీ ప్లాన్ అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ కొడాలి నానియే, అది మాత్రం కన్ఫర్మ్. జోగి రమేష్ కాదు, అంబటి రాంబాబు కాదు, ఇతరితర నాయకులు ఎవరో కాదు, నెక్స్ట్ కొడాలి నానియే టార్గెట్. ఎందుకంటే గత ప్రభుత్వంలో కమ్మ వాళ్ళు ఉన్నది ఎవరెవరు, కొడాలి నాని, vallabhaneni vamsi, దేవినేని అవినాష్, మరి కొంతమంది ఎవరెవరు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెద్ద లైమ్ లైట్లోకి రాలే. అప్పట్లో లైమ్ లైట్లోకి వచ్చింది వీళ్ళ ముగ్గురు నలుగురు నాయకులు మాత్రమే. ఆ నాయకుల్లో మెయిన్గా నోరు పారేసుకున్న నాయకుడు కొడాలి నాని. సో ఆ కొడాలి నాని గురించి ఇప్పుడు మొత్తం టార్గెట్ ఫిక్స్ చేసేసారు. ముందుగా ఎప్పుడైతే టీడీపీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఆ టైంలో వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉందని పార్టీని ఫిరాయించి vallabhaneni vamsi పార్టీ మారిన తర్వాత నోటికి హద్దు అదుపు లేకుండా పోయింది. మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఏ స్థాయి నుంచి వచ్చాము, ఏ పార్టీలో నుంచి వచ్చాము, ఎవరి భిక్ష వల్ల వచ్చాము అని మర్చిపోయేసి విపరీతమైన నోటి దోల గత ప్రభుత్వంలో vallabhaneni vamsi చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయం. అందరూ మనందరం చూసాం కూడా ఆ టైంలో. సో దాన్ని తగ్గట్టే ఆ టైంలో vallabhaneni vamsi పార్టీ ఆఫీస్ మీద దాడి చేయటం, ఎస్సీ ఎస్టీ వాళ్ళని విపరీతంగా తిట్టడం, వాళ్ళని కిడ్నాప్ చేసి వాళ్ళని కొట్టడం, ఇవన్నీ మనం గత ప్రభుత్వంలో చూసాము. సో దానికి తగ్గట్టు కూడా కర్మ ఫలితం ఇప్పుడు వంశీ అనుభవిస్తున్నాడు. అలాగనే కొడాలి నాని కూడా నెక్స్ట్ అనుభవిస్తున్నాడు.
ఇది మాత్రం గ్యారంటీ. ఆ అరెస్టు ఇప్పుడైతే జరగదు. ఎప్పుడైతే ఈ vallabhaneni vamsi టాపిక్ అయిపోతుంది, జనాలు మర్చిపోతున్నారు అనే టైంకి ఇంకొక వార్త లేసిద్ది, అదే నెక్స్ట్ kodali nani వార్త. సో దీని తర్వాత వచ్చేది ఎవరంటే అంబటి రాంబాబు. అంబటి రాంబాబు. సో ఈయనేందంటే థర్డ్ పర్సన్. సెకండ్ మాత్రం kodali nani, నెక్స్ట్ అంబటి రాంబాబు. దేవినేని అవినాష్ అంటారా, అతను చాలా తక్కువ పాత్ర పోషించారు గత ప్రభుత్వంలో. అధికారంలో ఉన్నప్పుడు కొంచెం ఆయన లిమిట్స్లో ఆయన ఉన్నారు కాబట్టి సో ఆయన మీద పెద్ద కన్నే వేయాల. బట్ నిన్న వైఎస్ఆర్సీపీ అంటే ఆ ప్రెస్ మీట్ పెట్టే టైంలో వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా వచ్చారు వల్లభనేని వంశీని పరామర్శించే క్రమంలో. అప్పుడు జగన్ పక్కనే ఉండి ఈరోజు రేపొద్దున అవినాష్ మీద టార్గెట్ చేయొచ్చు, అవినాష్ జాగ్రత్తగా ఉండండి ధైర్యం చెప్తున్నాడు అవినాష్కి. ఆయన నవ్వుతున్నాడు, ఎందుకు అమ్మో జగన్ గారు నా పేరు చెప్పారు, ఇంకా అసలు మనకు తిరుగులేదని ఆయన అనుకుంటా ఉంటాడు. సో అట్లాగా వ్యతిరేక పార్టీ సంబంధించిన ఏదైతే ఇప్పుడు సపోజు చంద్రబాబు గారు కమ్మారు, చౌదరీస్ అంటారు. సో వీళ్ళందరూ కూడా చౌదరీస్ ఎండేసుకుని తిప్పుకుంటూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ కాపులు, సో అప్పుడు కాపులు కూడా ఎండేసుకుని తిప్పుకుంటారు. రైట్ సైడ్లో కాపులు, లెఫ్ట్ సైడ్లో కమ్మలు, అందరిని ఎండేసుకుని తిప్పుకుంటూ ఉంటాడు. ఎవరు ఎక్కువ మాట్లాడితే వాళ్ళని వీళ్ళ చేత తిరిపిస్తూ ఉంటాడు. పవన్ కళ్యాణ్ ఎక్కువగా మాట్లాడుతూ ఉంటే వీళ్ళ చేత తిరిపిస్తూ ఉంటాడు. చంద్రబాబు కానీ లేకపోతే నారా లోకేష్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఏమన్నా టక్కన మాట అనేస్తే వీళ్ళ చేత పుష్ చేపిస్తూ ఉంటాడు గత ప్రభుత్వంలో. సో ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసే తప్పులన్నిటికీ కూడా కర్మ ఫలితం జరుగుతుంది. ఇప్పుడు చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి, అన్నీ కూడా రీఓపెన్ చేస్తున్నారు. కొన్ని వందల కేసులు అయితే ఇలా లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ వాళ్ళపైన అయితే ఉన్నాయి. సో వాళ్ళ కేసులు మొత్తం కూడా రీఓపెన్ చేస్తున్నారు. ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితులకు ప్రభుత్వం అండగా ఉంటుందని ధైర్యం చెప్తున్నారు. నెక్స్ట్ టార్గెట్ మాత్రం కొడాలి నానియే. బట్ రేపే అరెస్ట్ చేస్తారని నేను క్లారిటీ ఇవ్వలేను. డెఫినెట్గా అరెస్ట్ ఉంటుంది. వాళ్ళు కూడా దానికి సిద్ధమైపోయారు. ఎందుకంటే నిన్న యాక్చువల్గా వల్లభనేని వంశీని ఒక ప్రముఖ జర్నలిస్ట్ అడగ్గా, అంటే ప్రముఖ ఛానల్ జర్నలిస్ట్ అడగ్గా ఏం చేస్తారు, చేస్తే అరెస్ట్ చేస్తారు, చేసుకొని లాయర్లు ఉన్నారు మళ్ళీ ఇడిపించుకొని బయటకు పోతారని ధీమా ఆయనకుంది. సో ఆ ధీమా ఈసారి రాకూడదు, ఆ ధీమా ఈసారి రాకూడదని కూటమి ప్రభుత్వం గట్టిగా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటుంది. ఆధారాలు మొత్తం సేకరించి ఒక్కసారి ఇరికిస్తే మళ్ళీ ఈసారి ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయకూడదు, ఆ విధంగా ఈసారి కేసులు ఇరికించాలి అని ఈ కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వంలో వీళ్ళు చేసిన తప్పులు మొత్తాన్ని వెలికి తీస్తూ ఎవరైతే బాధితులు ఉన్నారో ఆ బాధితుల మొత్తానికి ఈ ప్రభుత్వం అండగా ఉండి ఈ కేసులు మొత్తాన్ని ముందుండి నడిపిస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. సో ఏ టైంలో అయినా సరే kodali nani arrest అవ్వచ్చు. బట్ ఈ నెల నెక్స్ట్ మంత్లో అయితే అరెస్ట్ కాడు, ఎందుకంటే ఈ కేసు మర్చిపోవాలి జనాలు. నెక్స్ట్ స్టెప్ అయితే కొడాలి నానియే, ఇది మాత్రం గ్యారంటీ. సో ఈ వీడియో మీద, ఈ kodali nani మీద, ఈ అరెస్ట్ మీద మీ ఒపీనియన్ ఏంటంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.